సిరిసిల్లలో ఇసుక దందా నడుపుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఎదురు తిరిగి ఇది అక్రమం, అన్యాయం అని చెప్పినందుకు ఇవాళ ఆ ఇసుక మాఫియా వాళ్ళ మొత్తం వాళ్ళ కనుసన్నలలో వాళ్ళ చుట్టాలు చేస్తారు కాబట్టి వాళ్ళ మీద ఎంత దౌర్జన్యం చేసిందో మీకు అర్థమవుతా ఉంది. 2018లో అధికారంకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి ప్రవర్తన గాని, ముఖ్యమంత్రి గారి నిజ రూపం గాని ఇవాళ ప్రజానీకానికి అర్థమైపోయింది. ఇవాళ నాకు తెలిసి ఒక తెలంగాణ ఉద్యమంలో ప్రజల చేత కీర్తించబడినటువంటి వ్యక్తి ఇవాళ నీచంగా తు గీలనామా ముఖ్యమంత్రి అనేటువంటి స్థాయికి దిగజారిపోయిండు. ఇవాళ ఒకనాడు నువ్వు ప్రగల్భాలు పలికినావు తెలంగాణ గాంధీగా మిగిలిపోవాలని చెప్పి, ఇవాళ తెలంగాణ గాంధీ కాదు కదా, తెలంగాణ ద్రోహిగా ఇలా మిగిలిపోయిన విషయం అర్థం చేసుకో. ఇలా ప్రగతి భవన్లో అద్దాల మెడలో కూర్చుంటే నీకు ఇవన్నీ కూడా అర్థం కావు. ఇవాళ డీజీపీ గారు మేము